అనకాపల్లి జిల్లా ఎస్పీ కార్యాలయంలో బుధవారం ఎనిమిదో విడత మొబైల్ రికవరీ మేళా కార్యక్రమాన్ని నిర్వహించారు. వివిధ ప్రాంతాల్లో బాధితులు పోగొట్టుకున్న రెండు వందల మొబైల్ ఫోన్లను పోలీసులు రికవరీ చేశారు. రికవరీ చేసిన ఫోన్ల విలువ ముప్పై లక్షలుంటుందని జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా తెలిపారు. ఆపై బాధితులకు జిల్లా ఎస్పీ చేతుల మీదుగా మొబైల్ ఫోన్లను అందజేశారు. అనంతరం జిల్లా ఎస్పీ మొబైల్ ఫోన్లను రికవరీ చేసిన IT core టీమును అభినందించారు.
అందరికీ నమస్కారం అండి. నేను తుహిన్ సిన్హా ఐపీఎస్ ఎస్పీ అనకాపల్లి. ఈరోజు లాస్ట్ మొబైల్ ఫోన్స్ మీద ఒక రికవరీ మేళా అండ్ హ్యాండ్ ఓవర్ మేళా పెట్టడం జరిగింది. ఇప్పుడు two hundred mobile phones Anakapalli district police with good support from I T core and C C S two hundred mobile phones, lost mobile phones recover చేయడం జరిగింది. ఈరోజు విక్టిమ్స్ అందరికీ కూడా పిలవడం జరిగింది. మనం ఈరోజు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేస్తాము. త్రూ మీడియా ఫ్రెండ్స్ నేను పబ్లిక్కి కూడా చెప్తున్నాను, ఇటువంటి లాస్ట్ మొబైల్ ఫోన్ సంబంధించి రిపోర్ట్ ఉంటే చాలామంది పోలీస్ స్టేషన్కి రావడం లేదు, భయపడతారు. సో దానికోసం గవర్నమెంట్ సైడ్ నుంచి ఒక missing mobile portal, mobile missing portal C E I R ద్వారా పెట్టడం జరిగింది. ఈ వెబ్సైట్ డైరెక్ట్ వెళ్ళి అక్కడ mobile number, mobile device name, device number and I M E I numbers చేసి రిజిస్టర్ చేసుకోవచ్చు. అది ఇన్ఫర్మేషన్ డైరెక్ట్లీ మన డిస్ట్రిక్ట్ పోలీస్కి వస్తుంది. దాని తర్వాత IT core ద్వారా మనం ఈ ట్రేస్ చేయగలుగుతాము. And then recovery mela like this, we will hand over all the recovered mobile phones to the concerned victims. ఇది కాకుండా మన అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీస్లో ఒక వాట్సాప్ నంబర్ కూడా ఆ, ఇవ్వడం జరిగింది. WhatsApp number is nine three four six nine one two double zero seven. I repeat, nine three four six nine one two double zero seven. ఈ నంబర్లో ఒక చాట్ బాట్ క్రియేట్ చేయడం జరిగింది. Any public, any mobile phone phone lost complaint ఉంటే వాళ్ళు డైరెక్ట్లీ వాట్సాప్ మెసేజ్కి ఒక సింపుల్ మెసేజ్ హై టైప్ చేసి పంపించవచ్చు. అక్కడ కూడా మన సిఈఐఆర్ లింక్ జనరేట్ చేసి వాళ్ళకి రీడైరెక్ట్ చేస్తాము. అక్కడ వాళ్ళ మి- మిగతా డీటెయిల్స్ ఇవ్వవచ్చు. ఆ డీటెయిల్స్ వచ్చిన తర్వాత we can go ahead and trace all these missing mobile phones. ఈ సోఫార్ ఇది ఎయిత్ రికవరీ మేళా మనం పెడుతున్నాము. So far we have recovered two thousand two hundred and eight mobile phones, two thousand two hundred and eight mobile phones and recover చేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. Total value is three crores seven lakhs.
Two thousand twenty టూలో three hundred and fourteen mobile phones recover చేయడం జరిగింది. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో one thousand three hundred and nine, two thousand twenty ఫోర్లో ఫస్ట్ ఫేజ్లో three eighty five mobile phones return చేయడం జరిగింది. అండ్ ఈరోజు మనం two hundred mobile phones return చేస్తూ ఉన్నాము. So for this good work, I would like to appreciate the good work done by our C C S team and uh, I T C O team, especially women P Cs P. Krishnaveni, G. Sai Kumar Devi and P C Anant Kalyan Kumar. ఇంకా సిసిఎస్ టీమ్ నుంచి M Lakshmipathi Rao head constable and A Parameswararao head constable along with G Prasad home guard. వాళ్ళు అందరూ చాలా హార్డ్ వర్క్ చేశారు. They had to go physically and field visit చేసి అన్ని మొబైల్ ఫోన్స్ రికవర్ చేయడం జరిగింది. So I congratulate all the team members of Anakapalli District Police for doing this fantastic job and returning two hundred mobile phones today.